ఇవాళ సినిమాలో కానీ మనం పోస్ట్ చేసే వీడియోస్లో కానీ కొన్ని కొన్నిసార్లు సౌండ్ ఎఫెక్ట్ కూడా ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తూ ఉంటుంది. కాకపోతే ఇవాళ చాలా వరకు సౌండ్ ఎఫెక్ట్స్ కావాలనుకుంటే మన డబ్బులు పే చేసి సౌండ్ ఎఫెక్ట్స్ని అయితే కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బట్ దిగులు పడాల్సిన అవసరం లేదు. నేను మీకు ఒక అద్భుతమైన AI టూల్ గురించి చెప్పబోతున్నాను. ఈ AI టూల్ని యూస్ చేసుకుని ఉచితంగా మీరు సౌండ్ ఎఫెక్ట్స్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. మీ వీడియోస్లో కాపీరైట్ లేకుండా సౌండ్ ఎఫెక్ట్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు. మరి ఏంటా AI టూల్? ఎగ్జైటెడ్గా ఉన్నారా? పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools telugu. మనం యూస్ చేయబోయే ఆ టూల్ పేరు ఏంటంటే సౌండిఫై డాట్ ఏఐ అండి. మనకి వెబ్సైట్ చూసుకున్నట్లయితే సౌండిఫై టెక్స్ట్ డాట్ ఐఓ అని చెప్పి మీ బ్రౌజర్లో అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీరు అకౌంట్ ఫస్ట్ అయితే మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు సైన్ ఇన్ విత్ గూగుల్ అనే ఆప్షన్ క్లిక్ కనిపిస్తుంది. దీని మీద ప్రెస్ చేసి మీ డైరెక్ట్గా మీ జీమెయిల్ ఐడితో మీరు అకౌంట్ అయితే లాగిన్ అయిపోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే మీరు సౌండ్ ఎఫెక్ట్ మీరు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో మీరు చేయాల్సిన విషయం చాలా సింపుల్. మీరు సౌండ్ ఎఫెక్ట్ ఏదైతే కావాలనుకుంటున్నారో అది టెక్స్ట్ రూపంలో ఇక్కడ టైప్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఆ మీరు ఇచ్చిన టెక్స్ట్ తగ్గ సౌండ్ ఎఫెక్ట్ని జనరేట్ చేసేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ స్పేస్లో మన సౌండ్ ఎఫెక్ట్ ఏం కావాలో ఒకసారి నేను టెక్స్ట్ క్రియేట్ చేస్తాను. నేను ఇవ్వబోయే ఫస్ట్ ఏంటంటే car engine sound. Car engine సౌండ్ని నేను సౌండ్ ఎఫెక్ట్ జనరేట్ చేయమంటున్నాను. జనరేట్ మీద ప్రెస్ చేశాను. ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంత టైంలో మనకి మన ఇచ్చిన టెక్స్ట్ ప్రాంప్ట్ తగ్గ సౌండ్ ఎఫెక్ట్ జనరేట్ అయిపోతుంది. సౌండ్ ఎఫెక్ట్ జనరేట్ అయిపోయింది, ఒకసారి చూద్దాం. ఇది ఫస్ట్ ఎఫెక్ట్, ఇది ఇది సెకండ్ది. సో కార్ ఇంజిన్ సంబంధించిన సౌండ్ ఇది. మరీ అంత డీటెయిల్గా సౌ కార్ సౌండ్ లాగా రాకపోయినా కొంచెం ఒక కార్ సౌండ్ లాగానే, ఆ కార్ ఇంజిన్ సౌండ్ లాగానే కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్ మన అందరికి ఫేవరెట్ చాలా మందికి మెషిన్ గన్ సౌండ్ ప్రాంప్ట్ ఇస్తున్నాను. నెక్స్ట్ జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మన సౌండ్లు వచ్చినాయి, ఒకసారి మెషిన్ గన్ సౌండ్ వచ్చిందో లేదో చూద్దాం. ఇది బాగా వచ్చింది. నిజంగా మెషిన్ గన్ సౌండ్ ఎలా ఉంటుందో సినిమాల సౌండ్ లాగా వచ్చింది. నెక్స్ట్ సెకండ్ సౌండ్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, బట్ ఓకే, కొంచెం గన్ సౌండ్ లాగానే అనిపిస్తుంది. ఇక మూడోది కూడా మీకు చూపిస్తాను. మూడోది థండర్ స్టామ్. థండర్ స్టామ్ అని టైప్ చేసి జనరేట్ మీద ప్రెస్ చేశాను. జస్ట్ అలా వచ్చి, అంటే ఒక మెరుపు అలా మెరుపు సౌండ్, పిరుగు సౌండ్ లాగా వచ్చి అలా వచ్చి వెళ్ళిపోయింది. రెండోది అంత ఎఫెక్టివ్గా లేదు, ఫస్ట్దే కొంచెం థండర్ స్టామ్ లాగా అనిపించింది. సో ఇలాగ మీరు కేవలం చాలా తక్కువ టైంలో ఫాస్ట్గా మీరు సౌండ్ ఎఫెక్ట్స్ జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు జనరేట్ చేసిన సౌండ్ ఎఫెక్ట్ని డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి డాష్ బోర్డ్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీరు జనరేట్ చేసిన సౌండ్స్ ఇక్కడ కనిపిస్తాయి. Car engine sound, machine gun sound, thunderstorm sound అని. ఇప్పుడు మీరు ఏదైతే ప్రాంప్ట్ ఇచ్చారో దాని మీద ప్రెస్ చేసి అక్కడ మీరు క్రియేట్ చేసిన చోట రైట్ క్లిక్ చేస్తే సేవ్ ఆడియో అని ఒక ఆప్షన్ ఉంటుంది. దీని మీద ప్రెస్ చేసి సేవ్ చేసుకుంటే మీ మీరు ఏదైతే ఆడియో జనరేట్ చేసుకున్నారో దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఏదైతే జనరేట్ చేసుకున్నారో దాన్ని ఆడియోస్ అన్ని ఇక్కడ మీరు మీ డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాతే మీరు డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు నేను ఆల్రెడీ వేల వెబ్సైట్లో జనరేట్ చేసిన కొన్ని సౌండ్స్ ఒకసారి విందాం మనం. సైరన్ సౌండ్స్ బై పోలీస్ అంట.
ఇది కొంచెం బాగానే ఉంది, సైరన్ సౌండ్స్ పోలీస్ సౌండ్ లాగానే అనిపించింది ఇది. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది two men laughing, moaning and groaning while participating in a rigorous workout session. Exercise చేస్తున్నప్పుడు వాళ్ళ సౌండ్స్ ఎలా ఉంటాయి, కొంచెం వెరైటీగా ఉంది. నెక్స్ట్ ఇంకొక ప్రాంప్ట్ చూద్దాం. ఈ girl sneezes and the word WhatsApp comes out of her mouth. ఒక అమ్మాయి తుమ్మిందంట, తుమ్మినప్పుడు ఆ అమ్మాయి గొంతులోంచి వాట్సాప్ అనే పదం వచ్చిందంట. అది ఎలా వచ్చిందో సౌండ్.
My cream is out.
తుమ్మడం వరకు బాగానే ఉంది, తర్వాత వాట్సాప్ అనే పదం కాకుండా చైనీస్ పదం ఏదో వచ్చినట్టు అనిపించింది నాకు. సో ఇది వీళ్ళ సౌండ్ ఎఫెక్ట్స్ అనమాట. మనకి సౌండ్ ఎఫెక్ట్ యూస్ చేసి క్రియేట్ చేసిన చాలా సౌండ్స్ ఇవన్నీ కూడా వీళ్ళు వచ్చిన సౌండ్స్. ఓవరాల్గా అయితే మీరు సింపుల్ ప్రాంప్ట్స్ అయినా టెస్ట్ చేసుకోవచ్చు, మీకు ఇంకా ఏమైనా కాంప్లెక్స్గా కావాలన్నా కూడా టెస్ట్ చేసుకోవచ్చు. దానికి కొంత కొంత టైం తర్వాత జనరేట్ అయితే జనరేట్ అయితే అయిపోతుంది. ప్రాంప్ట్ ఎంత క్లియర్గా ఇస్తే దానికి తగ్గట్టుగా అవుట్పుట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది ఫ్రీ జనరేషన్ వచ్చి మూడు మాత్రం మీరు జనరేట్ చేసుకోగలుగుతారు. నేను ఆల్రెడీ మూడు మీకు చూపించేశాను కదా, ఇంకా నేను జనరేట్ చేసుకోలేను. త్రీ క్రెడిట్స్ ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు మనం ఒకసారి ప్రైజింగ్ చూద్దాం. ఫ్రీ క్రెడిట్స్కి వచ్చి త్రీ జనరేషన్స్ నాలుగు సెకండ్స్ వరకు మాత్రమే అవుట్పుట్ వచ్చింది. నేను ఇప్పుడు దాకా జనరేట్ చేసింది నాలుగు సెకండ్లు వచ్చినాయి. ఇప్పుడు కనుక మీరు పేమెంట్ చేద్దాం అనుకుంటే, ఎక్కువ మీకు సౌండ్ ఎఫెక్ట్స్ కావాలనుకుంటే స్టార్టింగ్ వచ్చి మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది డాలర్స్తో స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఇంచుమించు ఒక మూడు వందల యాభై రూపాయలు, ఆ మూడు వందల యాభై రూపాయలు మీరు ఖర్చు పెట్టుకుంటే కనుక మీకు వంద సౌండ్ ఎఫెక్ట్స్ జనరేట్ చేసుకోవచ్చు. యాభై క్రెడిట్స్ ఇస్తున్నారు. అలానే ఒక్కొక్క సౌండ్ ఎఫెక్ట్ ఇరవై సెకండ్స్ వరకు మీరు జనరేట్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ ప్రైజింగ్ కొంచెం తక్కువగానే ఉంది, మరీ అంత ఎక్కువ అయితే లేదు, బట్ ఇది ఓవరాల్గా వీళ్ళ ప్రైజింగ్. నెక్స్ట్ ఇంకో చాలా డౌట్ ఏంటంటే కాపీ రేట్ మరి ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే అది కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. రాయల్టీ ఫ్రీ అని అంటే all sound effects generated by Sound Free are royalty free, you are free to use the audio clips in the projects without any additional licensing fees. ఎటువంటి లైసెన్సింగ్ ఫీజ్ పెట్టకుండానే మీరు ఫ్రీగా అయితే వాడుకోవచ్చు. ఉచితంగా అయితే మూడు జనరేట్ చేసుకోవచ్చు. మూడు అంటే డబుల్, ఒక్కొక్క జనరేషన్కి రెండు ఆడియోస్ వస్తున్నాయి కాబట్టి సిక్స్ బీజిఎమ్స్ అయితే మీకు వస్తుంది. సో మీరు ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చిందో నచ్చితే కనుక కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం మన AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.